ఆయన వస్తారు. ఎవరండి?
సార్ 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 మా పాస్టర్ గారు మాట్లాడమంటే చేశానండి.
అయ్యా అయ్యా
పాస్టర్ గారు మాట్లాడండి సార్.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్య గారు,
అయ్యా వందనాలు. ఎవరండి?
వందనాలు అయ్యా. నా పేరు పీటర్ అండి.
అయ్యా చెప్పండి సార్.
నేను పాస్టర్ అండి.
అయ్యా
అయ్యా అయ్యా ఏం లేదు, మనం ఏంటంటే అయ్యగారు, మీరు ఎక్కడయ్యా ఉండేది?
పాలకులండి.
Palakollu. Okay okay okay, Palakollu. ఎక్కడ చర్చి పాలకొల్లేనా అయ్యగారు?
అవునండి.
ఆహాహాహా. సూపర్ అయ్యగారు. ఏం లేదండి, మాది విజయవాడ. మనదేంటంటే విజయవాడ అయ్యగారు. మనం ఏంటంటే ఒక సంఘంగా ఏర్పడి మనం గవర్నమెంట్ నుంచి ఇంకేమన్నా ఆదాయం పొందడానికి ఏదన్నా చేద్దామనే ఆలోచనతో దేవుని కృపను బట్టి ఫోన్ చేసే అయ్యగారు. మనం ఏంటంటే మన రంజిత్ ఓఫిరయ్య గారు, కలవరి సతీష్ అయ్య గారు, బెల్లపల్లి ప్రవీణ్ అయ్య గారు, వీళ్ళంతా కలిసి మేము మాట్లాడుకున్నాం. కాబట్టి ఏంటంటే మీరు కూడా కొంతమంది పాస్టర్లను కనుక్కోండి అయ్య గారు, మనం ఇంకేమన్నా చేయాలి, ఇంకేమన్నా మనం మన యొక్క డిమాండ్స్ ఉంటే దాని గురించి మాట్లాడుకుందాం అనే ఉద్దేశంతో.
సతీష్ కుమారు పెద్ద దొంగ, విశ్వాసుల దొంగ.
అయ్యా
ఆయనతో కలిసి ఎలా పనిచేస్తాం మనం?
అయ్యో
మీరు ఎలా పనిచేస్తున్నారు?
అట్లా అంటారా?
సంఘాలను పాడు చేసి విశ్వాసుల దొంగగా ఉన్న వాడితో మనం ఎలా కలిసి పనిచేస్తారు?
అది పాయింట్ అయ్యగారు. మీరు ఆయన దొంగ అనడానికి ఏంటి ఆధారం ఏంటి అయ్యగారు? మనం ఏదో వేగ్గా ఏమైనా చెప్తున్నామా? అది ఒక ఆలోచన చేయగలరా మీరు దేవుని కృప బట్టి?
మీరు ఫోన్లో మాట్లాడేది కదండి అది. అయ్యా ఏమన్నా స్వయంగా వస్తే మాట్లాడేదండి. మీరు ఎవరో నాకు తెలియదు అయ్యా, మీరు ఎందుకు ఫోన్ చేస్తారో నాకు తెలియదు.
అయ్యే ఏం లేదండి.
నేను చెప్పేదినండి, మీరెవరో నాకు తెలియదు.
ఉమ్,
మీరు ఎప్పుడే ఫోన్ చేశారు.
ఉమ్,
ఇప్పుడే ఫోన్ చేసి ప్రపంచ రాజకీయాలని మాట్లాడితే దానికి నేనేం చెప్పలేను. కాబట్టి మీరెవరో ముందు నాకు పరిచయం లేదు, తెలిసిన వాళ్ళు ఎవరో చెప్తే నేను మనం మాట్లాడుకోవడానికి ఒక అవకాశం.
ఉమ్. నా అయ్యా నేను చెప్పేది వినండి అయ్య గారు, నేను ఫోన్ ఎందుకు చేశానంటే దీని పరిచయం ఏముంది అయ్య గారు, మనమంతా ఒకటయ్యి ఇంకా ఏమన్నా దేవుని కృపను బట్టి మన గవర్నమెంట్ నుంచి ఏం తీసుకోవాలి, మనం ఏంటి అనేది ఒక ఆలోచన చేద్దామని ఫోన్ చేసే అయ్య గారు. దానికి ముందుగా పరిచయం ఏముంటది? అందరు మేము కల్వరి సతీష్ అయ్య గారు మొన్న మేము కలిసాము, ఆయన దగ్గరికి వెళ్ళాము. అందరినీ కూడగట్టండి, మనం గవర్నమెంట్ తరపున ఏమైనా చేద్దాము, ఇంకా మనకి ఏదన్నా డిమాండ్స్ ఉంటే దాని గురించి మాట్లాడదామంటే మేము ఫోన్ చేసాం అయ్య గారు.
సరే, ఆడితో సతీష్ కుమార్తో కలిసి పనిచేయడానికి అతను ఎవరైతే సతీష్ కుమార్ అంటున్నారో సతీష్ కుమార్ నేను మాట్లాడాడో, ఈ సతీష్ కుమార్ తో కలిసి పనిచేయడం కానీ అతను చేసేటువంటి తెరా సంఘాలు ఆ భయంకరమైన దోపిడీని మేము వ్యతిరేకించిన వాళ్ళం. కాబట్టి సతీష్ కుమార్ మీతో కలిసి పనిచేస్తే మేము మీతో కలిసి పనిచేయలేము. అదే
ఓ ఇప్పుడు రంజిత్ ఓపరాయి గారిని తీసుకుందాం అయ్యగారు, లేదంటే. హలో
జంపు
అయ్యా,
జంపు.
ఇది బతుకు కంపు చెయ్యి.
మీరు పోస్టర్ చూసిర్రా?
ఏదో పోస్టర్ ఏదో వచ్చింది, అది ఏం అర్థమై సార్ దానికి. చెయ్యి, ఫోన్ చెయ్యి.
కలుపుతా అండి, కలుపుతా అండి.
కలుపు కలుపు.
సార్ కాల్ పెట్టకండి సార్.
అయ్యగారు
ఇంకా మీతో ఇంకా మాట్లాడేది ఏమి లేదండి. Thank you.
కాదండి అయ్యగారు, ఇప్పుడు బైబిల్లో దేవుడు ఎవరండి? పోనీ అదన్నా చెప్తారా?
ఇప్పుడు మీతో మాట్లాడి ఆర్గ్యూ చేసేంత ఖాళీ నాకు లేదు.
కాదండి, మీరేమో పోస్టర్లు వేసుకుంటున్నారు. ఎవరు బైబిల్లో దేవుడు ఎవరు అన్నాను, మీరేమో నెంబర్లు ఇస్తారు, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు. నేను మా ఖాళీ లేదంటావు. ఖాళీ లేనప్పుడు పోస్టర్లు వేయటం ఎందుకు, నెంబర్లు ఇచ్చి దొబ్బించుకోవడం ఎందుకు, మేము ఫోన్ చేస్తే ఖాళీ లేదంటాం ఎందుకంటే నాకు అర్థం కాదు.
మీరు మాట్లాడిన విషయం ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడటాకైతే నాకు ఖాళీ లేదు, దాని గురించి మాట్లాడలేను.
బైబిల్లో దేవుడు ఎవరు అన్నా నేను ఒకటే మా ప్రశ్న. ఏ దేని ఖాళీ ఉంది నీకు?
ఓకేనండి.
దేశాన్ని దొబ్బడానికా, క్రైస్తవుల్ని మా అమాయకుని చేసి దశభాగం దొబ్బడానికా? దేనికి ఉంది ఖాళీ నీకు?
ఏదైతే మీరు ఏదనుకుంటే అది.
కాదు, దీని బదులు అడుక్కు తినటం బెటర్ కదా, విశ్వాసులు పెంట తినటం బెటర్ కదా మీరు.
జంపు జంపు.
అయ్యగారు ఫోన్ చేయి మళ్ళీ. హలో అయ్యగారు, హలో హలో హలో, ఈ నెంబర్ చెప్పే తమ్ముడు, ఇంకేడు ఏడు వల్ల కాదులే కానీ.
హలో, ఆ నెంబర్ చెప్పేది.
లేపట్లే. 98490. హలో,
చెప్పు, వింటాం.
9849051790.
కాబట్టి ప్రజలారా దయచేసి అర్థం చేసుకోండి. ఈ దొంగలు బాజీ ముండా కొడుకుకి ఒక్క రూపాయి ఇవ్వకండి. కరవల సతీష్ గారే కాదు, ఈడు దొంగే. అసలు పాస్టర్ అనేవాడే పెద్ద దొంగ, ఈడు పట్టపక్క దొంగలు వీళ్ళు. పాస్టర్లకు దూరంగా ఉండాలి. మీ జీవితాలు బాగు చేసుకోండి. పాస్టర్లను మాత్రం దగ్గరకు వస్తే చెప్పులతో కొట్టండి వీళ్ళని. ఓకేనా? రైట్.
హలో,
హలో, నమస్తే అండి. నమస్తే అండి.
నమస్తే అండి.
అదే నాకు తెలిసిన సార్ చేస్తున్నాను సార్.
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి. అయ్యగారు
ప్రెసిడెంట్
సార్, మేము ఈ సాక్ష్యం చూసామండి మన ఛానల్లో.
ఎవరిదండి?
సార్, ఈయన సినిమా ఇది ఉన్నాడు కదా మన ఆర్ట్ డైరెక్టర్.
వీరపనేని జాన్సన్ గారు. అవును.
సార్, నేను నాకు చర్చ ఉందండి, నాకు ఏమన్నా సాక్ష్యం చెప్పడానికి ఏమన్నా అవకాశం ఉంటుందా అయ్యగారు?
ఎవరికండి? మీకా? మీరు చెప్తారా? అతను కావాలా మీకు?
మాకు ఆయన కావాలండి.
అతను ఫోన్ చేయండి అయ్యగారు.
ఆయన ఫోన్ చేస్తే ఆయన ఆఫ్ చేసుకున్నారు సార్, మాట్లాడడానికి అవకాశం లేదు.
అదే అదే చేస్తారు. ఇప్పుడు ఒక టైం కాకపోతే ఇంకొక టైంలో చేయండి.
ఇప్పుడు ఎంత తీసుకుంటారండి ఆయన?
ఆయన విజయవాడలో ఉంటారండి. విజయవాడలో ఉంటారు.
అమౌంట్ ఎంత తీసుకుంటారు సాక్ష్యం చెప్పడానికి మనకేమన్నా?
నాకు తెలియదండి అది విషయాలు నాకు తెలియదు. కానీ ఆయన అది అంటే డిమాండ్ చేయరు మామూలుగా నాకు తెలిసి. మామూలుగానే మీరు అడగండి మామూలుగా. ఇప్పుడు అట్ట మనం అలవాటు చేయకూడదండి. ఎంత తీసుకుంటాం మీరు అని అడగకూడదు, మనం అడగకూడదు మొట్టమొదట.
లేదు సార్, నేను మధ్యాహ్నం ఫోన్ చేస్తే 45,000 అడిగాడు
ఎవరు?
ఆయనే.
45,000?
నా సాక్ష్యం బాగా వెళ్ళిపోతుందయా, మీరు ఏదో చెప్పమంటే చెబుతాము, మీకు యూట్యూబ్లో పెట్టుకుంటారు, మాకేంటి ఉపయోగం, మా టైం వెచ్చించాలంటే కష్టం కదా, 45,000 అయితే నేను చెప్తాను సాక్ష్యం అన్నాడు. మీ ఛానల్లో చూసి ఫోన్ చేశానండి.
అది నిజమేనా అయ్యగారు? మీరు అడిగి మీరు అన్నమాట నిజమేనా?
ఏ భలేవారేనండి మీరు, అబద్ధం ఆడాల్సిన అవసరం నాకేందండి. అందుకే మిమ్మల్ని అడుగుతున్నా ఎంత తీసుకుంటాడు అనే విషయం. ఆయన 45,000 అడిగా.
నాకు ఒకటి అయ్యగారు, మీరు అంటే మీరు అన్నారు కాబట్టి నాకు ఈ కోణం ఉందని నాకు తెలియదు. నేను సాక్ష్యం బాగుంది, నలుగురికి కొంచెం సినిమా పిచ్చి వాళ్ళు అలాంటి వాళ్ళు అంటే ప్రేరేపింపబడతారని ఒక ఉద్దేశంతో తీస్తే, కానీ ఇట్ట ఉన్న వాళ్ళు మొత్తాన్ని నేను ఏరు తీసేస్తానండి ఛానల్లో నుండి.
45,000 అంటే మరి ఆ సేవకుడు ఏం తినాలా?
కదా మరి.
అసలు మీరు అడగకూడదు అయ్య గారు.
కాదండి, నేనేమనుకున్నానంటే 5,000 అయితే ఇద్దాంలే, మనకి కొంచెం ఛానల్కి ఉపయోగపడుతుంది.
అసలు ఆయన ఒక్క నిమిషం అయ్య గారు, మీకు అలాగే డబ్బులు డిమాండ్ చేసే వాళ్ళు వచ్చి వాక్యం చెప్తే మీ మీ అక్కడున్న ఆత్మలు ఫలిస్తాయని మీరు అనుకుంటున్నారా?
కాదు, ఇప్పుడంతా అలాగే ఉంది కదండి, మనం నిజం ఒప్పుకోవాలండి.
ఎందుకు అయ్య గారు సెర్లోది. నేను సరే, నేను ఇంటికి నేను బయట ఉన్నా కాబట్టి నేనేం మాట్లాడలేకపోతున్నాను.
ఆ, ఆ, ఆ,
నాకు మీరు చెప్పారు, ఒకవేళ మరి చెప్పని వాళ్ళు ఎవరు ఉన్నారు, చెప్పని వాళ్ళు ఎంతమంది ఉన్నారు నాకు తెలియదు.
ఆ,
ఇదేనండి వచ్చిన చిక్కల్లా. ఇప్పుడు సాక్ష్యం బాగపోతే ఏమి?
ఆ, ఆ, ఆ,
సాక్ష్యం బాగపోతే ఏమండి? దేవుడు వాడబడండి.
ఆ. అయ్యగారు హలో.
సాక్ష్యం హలో,
అయ్యా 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 అయ్యా
సాక్ష్యం బాగా వెళ్తా ఉంటే వాడబడండి, అంతేకాని డబ్బులు డిమాండ్ అనేది. సరే, ఇక నేను ఆయన కూడా అడుగుతాను. మీ పేరండి?
అయ్యా, నా పేరు స్టీఫెన్ పాల్ అండి.
ఎక్కడండి?
నేను విజయవాడ పడమల్లంక సార్.
విజయవాడ.
పడమల్లంక.
మరి ఇప్పుడు
అదే ఇప్పుడు మరి ఎట్లా ఆయన చెప్తాడా లేదంటే ఇంకేదన్నా చూసుకున్నా. నేను వేరే వాళ్ళకి కూడా నేను అమౌంట్ ఇచ్చాను, నేను ఎందుకు అబద్ధం ఆడాలి కానీ కొంతమందికి ఇచ్చున్నాను. కానీ ఇంత డిమాండ్ అనుకోవాలా, నేనంతా 5,000 10,000 అట్లా ఇచ్చేవాడిని.
మరి ఇప్పుడు ఇదేంటండి కాన్ఫరెన్స్ కాల్ వస్తుంది నాకు?
ఏమండి?
ఇప్పుడు నాకు ఇది కాన్ఫరెన్స్ కాల్ వస్తుంది ఏంటండి?
ఈయన మా పిఏ అండి.
ఎవరు?
ఈయన మా పిఏ, ఇతని పేరు యేసోబు. ఆయన ఇంతకుముందు అన్యుడే, ఇక మనకి నేనే అతను బాప్టిజం ఇచ్చి నా దగ్గరే పెట్టాను, చర్చిలో ఉంటాడు. ఏంటంటే మీ ఛానల్ చూశాను, ఆయన కత్తితో పొడిస్తే ఆ పేగులన్నీ బయటకు వచ్చినాయి అన్నారు. దాని తర్వాత మనశ్శాంతి కోసం సమాధానం కోసం నేను హిమాలయాలకు వెళ్ళి ఒక రుద్రాక్ష కొన్నాను. అయినా నాకు సమాధానం లేదు, మనశ్శాంతి లేదు. ఆ రోజుల్లోనే నేను ₹1,00,000 ఇచ్చి అమౌంట్ తన్నించుకున్నాను ఏదో అన్నాడు. ఆయన. నేను కూడా ఇంతకుముందు ప్రొడ్యూస్ చేశానండి సినిమాలు.
ఓకే.
చేశాను. అంతకుముందు ప్రేమ, నల్లమల, నువ్వే కావాలి, ఇలాంటి వాటికి కూడా అంతకుముందు మేము ప్రొడ్యూస్ చేస్తున్నాం. చిన్న చిన్న అమౌంట్ అంటే మేము కో ప్రొడ్యూసర్లండి.
సరే, ఒకటి అయ్యగారు, నేను ఆయన గురించి నాకు కొంతవరకు తెలుసు. మరి డబ్బులు అడిగారా లేదా అనేది నాకు అడగడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే డబ్బులు అడిగి సువార్త చేయడం అనేది చాలా
అంటే నాకు ఎందుకంటే అయ్యగారు ఇంట్రెస్ట్, నేను ప్రొడ్యూస్ చేశాను కదా, నేను కూడా సినిమా వాడిని. దాన్ని బట్టి నేను మరి దేవుడు సాక్ష్యం చెప్తే మనకు కూడా ఉపయోగం ఉంటది.
మీరు మీరు పాస్టర్ మీరు పాస్టర్ గారు అంటున్నారు కదండి.
అవునండి.
నా చర్చిలో 420 మంది ఉంటారు సార్. నాకు యూట్యూబ్ కూడా ఉంది.
ఓకే.
ఆ! అదే యూట్యూబ్ ఛానల్ పేరే దేవుని కృప.
ఆహా! ఓకే.
మనం బాగానే ఉంది సార్. బాగానే పోతుంది కానీ ఇక కొంచెం సాక్ష్యాలు ఉంటే కొంచెం బాగుంటది కదా అని మీ ఛానల్ చూశాను అయ్యగారు. ఆయన చెప్పడం కూడా చాలా బాగుంది. అయితే కొన్ని నమ్మశక్యంగా ఉంటలేదు అయ్యగారు. వీళ్ళు ఎక్కువగా చెప్తున్నారని కూడా అనిపిస్తది. ఇప్పుడు ఆయన పొడిచాడు వేరే ఆయన, ఈయన క్యాష్ తీసుకొని పోతున్నాడని నేను చూసిన వారికి వేరే ప్రొడ్యూసర్‌ని అటాక్ చేయకపోయి నన్ను అటాక్ చేశారు. నన్ను కత్తితో పొడిచారు. నా పేగులన్నీ బయటకు వచ్చినాయి అని అంటే మీరు ఎందాక వచ్చినాయని అడిగారు కదా!
అవును.
ఆ మోకాళ్ళ అవతలకి వచ్చినాయండి పేగులు అన్నాడు.
అవును.
ఇప్పుడు మోకాళ్ళ అవతలకొస్తే ఆయన ఈ 2 పేగులు వచ్చినాయి, 3 పేగులు వచ్చినాయి అంటే ఒకసారి పొడిచిన తర్వాత స్పృహ కోల్పోతారండి. లేదంటే పేగులు కళ్ళు చూసే ఆ ఇది ఉండదు ఎవరికి కూడా.
అదేలేండి.
ఆ! అంత భయంకరంగా ఎలా చూస్తాము? ఎన్ని పేగులు వచ్చినాయి? ఎంత పొడుగొచ్చినాయి అని.
అయితే అయితే అయ్యగారు మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు అంటున్నారు కాబట్టి దేవుడు శాంతం ఏది ఏమైనా చేయగలరు, అది మీకు తెలుసు.
హ్మ్. ఆ! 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 ఆ!
మీరు ఒక నిమిషం అండి, మీరు
అంటే ఒకట్లే అయ్యగారు. ఇప్పుడు మనం అట్ట అనుకుంటే ఇప్పుడు ఇజ్రాయెల్‌లో కొట్టుకు చచ్చారు కదా! ఇప్పుడు 1000 మందిని చంపేశారు కదా హమాసీలు. వాళ్ళని కూడా మరి వాళ్ళెందుకు రక్షించలేదని అడుగుతారండి. అంటే సాక్ష్యం బాగుండాలి గానీ అతిశయోక్తిగా ఉండకూడదు కదా!
అందులో మీరు అతిశయోక్తిగానే అనుకోకండి. ఆయన సాక్ష్యం అయితే అది నిజమే.
ఆ! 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 ఆ!
ఆయన సాక్ష్యం అయితే నిజమే. ఆయన ఆత్మీయ తండ్రి అన్నాడు. అక్కడ మీకు నిజంగా డౌట్ ఉంటే అయ్యగారు, మీకు నిజంగా డౌట్ ఉంది, నేను తెలుసుకోవాలి, ఇది నిజమా కాదా ఖచ్చితంగా నేను పట్టుబట్టి తెలుసుకోవాలి అనుకుంటే మీరు హాస్పిటల్కి వెళ్ళి రికార్డులు తిరగండి.
ఆ! అవును. అవునవును. రైల్వే స్టేషన్‌లో రెండో తారీఖు ఏదో డేట్ చెప్పారండి. ఆ డేట్
మీకు ఒక్క నిమిషం వినండి, మీరు మొత్తం వినండి.
ఆ!
వాళ్ళ ఊరు వివరాలు అన్నీ ఉన్నాయి కదా.
ఆ! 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 విజయవాడలో ఏదో డేట్ చెప్పాడు కదా! రెండో తారీఖు ఏదో అన్నాడు.
అదే నేను చెప్పాను, వాళ్ళ ఊర్లో వివరాలు, వాళ్ళ ఊరు.
ఆ! రెండో తారీఖు అది నేను.